హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మజ్జిగ పులుసు లేక మజ్జిగ చారు అని కూడా అంటారు కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళ కోసము, తెలిసిన వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మన ఇంట్లో ఏ కూరలు లేనప్పుడు చక్కగా 5 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడన్నంలోకి సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకుందాము. అందులోకి చక్కగా పెరుగు అయితే తీసుకుందాం. పెరుగు పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. కమ్మటి పెరుగు కాకుండా పుల్లటి పెరుగు తీసుకోండి. ఇలా గడ్డగా ఉంటుంది కదా పెరుగు, చక్కగా చిలికేసుకుందాం. ముందుగా అయితే వాటర్ యాడ్ చేసుకోకూడదు. ముందుగా వాటర్ యాడ్ చేసుకుంటే సమంగా మెదగదనమాట. ఇలా చిలికేసుకొని నురుగు అనేది ఇలా రావాలండి. మనము చిలికినప్పుడు నురుగు ఇలా వస్తే కన్నా చక్కగా ఉంటుంది టేస్ట్. మజ్జిగ పులుసు అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మనము చిలికేసుకున్నాక వాటర్ యాడ్ చేసుకుందాము. ఎక్కువ పలచన కావాలి మజ్జిగ అంటే కానీ మీరు వాటర్ ఎక్కువగా పలచగా చేసుకోవచ్చు, తిక్కుగా కావాలంటే తిక్కుగా. నేనైతే వాటరు మరీ పలచగా లేకుండా మరీ తిక్కుగా లేకుండా మీడియంగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ అంటించేసుకుందాం. స్టవ్ అంటించుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నా. 1 లేక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని, నేను ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది నెయ్యి వేసుకునే దానివల్ల. అందులోకి ఎండుమిర్చి కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. పోపు దినుసులు, ఆవాలు చక్కగా వేపేసుకుందాం. వేపేసుకొని అందులోకి కరివేపాకు రెబ్బలు వేసేసుకుందాం. ఇందులోకి మనం మెంతిపొడి యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కంపల్సరీ మెంతిపొడి అనేది యాడ్ చేసుకోవాలి, లేకుంటే మెంతులన్నా యాడ్ చేసుకోండి ఇలా వేపేసేటప్పుడు. ఇందులోకి కచ్చాబచ్చా దంచిన అల్లము, పచ్చిమిర్చి చక్కగా అలా దోరగా వేపేసుకొని అందులోకి కరివేపాకు రెబ్బలు వేసేసుకుందాం. కొద్దిగా దోరగా అయితే వేగాలి పోపు అనేది. కొద్దిగా అలా దోరగా వేగినాక మెంతిపొడి అయితే యాడ్ చేసుకుందాం. మెంతిపొడి యాడ్ చేసుకున్నాక ఉల్లిపాయలు మనము లాస్ట్లో వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా వేగినట్లుగా అయితే ఉండాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొద్దిగా పచ్చిగా ఉంటేనే మజ్జిగ పులుసులోకి చాలా బాగుంటుంది. మనకి పంటికి అలా తగులుతుంటే ఉల్లిపాయలు చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను పసుపు పొడి యాడ్ చేసుకొని చక్కగా అలా వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మజ్జిగ మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేడి అనేది ఉంటే కన్నా మజ్జిగ విరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మజ్జిగ యాడ్ చేసుకుందాం.
అప్పుడు ఆ ప్యాన్ ఉంటుంది కదా, ఆ వేడి అనేది చక్కగా మజ్జిగకి కొంచెం గోరువెచ్చగా అవుతుంది, సరిపోతుంది. ఆ వేడి అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉంటేనే మజ్జిగ పులుసు కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర తరుగు అనేది యాడ్ చేసేసుకుంటే ఇంకా మజ్జిగ పులుసు అనేది ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్లుగానే. ఇంకా సరైన బౌల్లో తీసేసుకుందాం. సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ వస్తుంది, బెల్ కూడా ప్రెస్ చేయండి. ఆల్ అనేసి వస్తుంది, ఆల్ మీద కూడా ప్రెస్ చేయండి. ఇంకా రుచికి తగ్గట్లుగా ఉప్పు యాడ్ చేసుకుందాం. లాస్ట్లో ఉప్పు యాడ్ చేసుకుంటే చక్కగా మజ్జిగ పులుసు అయిపోయింది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఆల్ అనేది ప్రెస్ చేస్తేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా వస్తుంది.